Hi friends, welcome to my channel Laddu heart Bujji. ఈరోజు షుగర్ పేషెంట్లు, అదేనండి డయాబెటిక్ పేషెంట్లకి ఉపయోగపడే ఫుడ్, వాళ్ళు తినే ఫుడ్ రెండు రకాలు చెప్తానండి. ఇవి తినడం వల్ల షుగర్ తగ్గుతుంది, క్యాలరీస్ పెరుగుతాయి, వాళ్ళకి చాలా పౌష్టికాహారం కూడా. ఒకటి కాకరకాయ అండి. కాకరకాయ షుగర్ పేషెంట్ వాళ్ళకి చాలా చాలా మంచిది. ఎందుకంటే అందులో చేదు ఉంటుంది కాబట్టి వీళ్ళకి డయాబెటిక్ వాళ్ళకి చాలా మేలు చేస్తుంది. ఇంకోటి రాగి పిండి, రాగి జావ కాసుకోండి, రాగి అట్టు వేసుకోండి అని చెప్తూ ఉంటాము. వాళ్ళకి సింపుల్ ప్రాసెస్లో రాగి పిండితో ఉప్మా ఎలా చేయాలో అదొకటి అండి. ఈరోజు ఆ రెండు కూడా మా ఫ్రెండ్స్ చెప్పేస్తారు, వినేయండి.
చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు, మరి ముఖ్యంగా షుగర్ పేషెంట్స్ కి ఐరన్ అండ్ కాల్షియం పుష్కలంగా ఉండే ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయిన రాగి ఉప్మాని సింపుల్ గా ఎలా తయారు చేసుకోవాలో ఈ రోజు మనం చూద్దాం. దానికోసం బాండీలో 3 స్పూన్స్ ఆయిల్, 1 స్పూన్ నెయ్యిని వేసి కరిగించి తర్వాత జీడిపప్పు పలుకులను వేసి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం జీలకర్ర, ఆవాలు, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలను వేసి వేయించుకుని తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసి కలిపి తర్వాత ఉల్లిపాయ ముక్కలను కూడా వేసి వేయించుకోవాలి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత టమాటా ముక్కలను కూడా వేసుకొని కొంచెం సాఫ్ట్ గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు బొంబాయి రవ్వను వేసి వేయించి తర్వాత ఒక కప్పు రాగి పిండిని కూడా వేసి 2 నిమిషాలు వేయించి 2 కప్పులకు 4 కప్పుల వాటర్ని పోసి కలిపి తర్వాత తగినంత ఉప్పును కూడా వేసి మీడియం ఫ్లేమ్ లో ఇలా మంచిగా ఉడికించుకుని ఇంకా లాస్ట్ లో వేయించుకున్న జీడిపప్పు పలుకులను వేసి కలిపి ఫైనల్ గా ఏదైనా చట్నీతో సర్వ్ చేసుకుంటే మన హెల్దీ రాగి ఉప్మా రెడీ. అస్సలు చేదు లేకుండా కమ్మని కాకరకాయ ఉల్లికారాన్ని కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తినేలాగా మా స్టైల్లో ఎలా తయారు చేయాలో చూద్దామా? దానికోసం అర కేజీ కాకరకాయలు తీసుకుని మొదల చివర తీసేసి ఇలా 1 ఇంచు మందంతో ముక్కలుగా కట్ చేసి ఇప్పుడు మధ్యలో ఉన్న పార్ట్ని కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. బాండీలో ఆయిల్ పోసుకొని అందులో కొంచెం శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ధనియాలు వేసి వేయించి వేగాక పక్కకు తీసుకోవాలి. ఈ ఆయిల్లోనే ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొంచెం చింతపండు వేసి ఇలా వేయించుకుని వీటిని కూడా పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇంకొంచెం ఆయిల్ వేసుకుని అందులో కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలు, కొంచెం ఉప్పు వేసి ఇలా బాగా ఫ్రై చేసుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. ఉల్లికారం కోసం మిక్సీలో వేయించుకున్న తాలింపు, ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కారం, ఉప్పు, పసుపు వేసి ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క కాకరకాయ ముక్కని తీసుకొని ఈ పేస్ట్ ని అందులో స్టఫ్ చేసుకొని ఆ తర్వాత నెమ్మదిగా ఆయిల్లో వేసి వేయించి కొంచెం వేగాక మిగిలిన ఉల్లికారాన్ని కూడా వేసి 5 నిమిషాల పాటు కుక్ చేసుకుంటే మన కాకరకాయ ఉల్లికారం రెడీ. ఇంతకీ మీకు కాకరకాయ అంటే ఇష్టమేనా?